అపరమణితే చంబరయామర అపరమణితే అయ్యప్పరమణితే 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 చంబరయామర అయ్యా యువరాజా, యువరాజా, ఏయ్
ఏయ్ యువరాజా, యువరాజు కాదు,
యువరాజా, ఎవర్రా యువరాజా?
యువరాజు వేరు.
నువ్వే కదా లివరాజు.
యువరాజురా, యువరాజు.
లివరాజా దేకరా.
ఏయ్ శేఖర,
ఏయ్ శాకరా నీ పేరు?
ఏయ్
ఏయ్ శాకరా,
జాకరా కాదు.
ఒకే వేటి కొడక, మాటలు జాగ్రత్తగా రా నువ్వు.
ఎలా జాగ్రత్తగా రాకుండా నేను నీ అమ్మ నీ అక్క అంటున్నా.
ఏయ్ నిలుపురా.
ఏంటి నిలుపురా?
ఏమింత ఆలస్యంగా వస్తున్నావు?
ఏం లేదు, నువ్వు ఎవరికి చెప్పేసి వచ్చేసినావా? నా ఇష్టం, నేను ఎప్పుడన్నా వస్తా.
నీ ఇష్టము నీ ఇంటి దగ్గర.
అవును, ఏడైతే
సేవక
అవునా?
రారా ఇటు.
ఏ ఒళ్ళు బాగాలేదు నీకా?
ఏమి ఏమో ఉరవడిగా వస్తున్నావు నా చెంతకి?
ఉలవలు ఏడా ఇప్పుడు ఏడా వేస్తాను నిలిపేసినలా
ఏయ్, ఈయనకి
కాదురా, ఒళ్ళు లేకుంటే దగ్గరికి పిలుస్తారా?
పట్టుకునేదానికి.
ఆహా, అట్టగానండి.
ఏం
ఏమి అతి త్వరగా వస్తున్నావు?
చిన్నగా కదా వచ్చింది నడిచి, నేను తొందరగా పరిగెత్తి వస్తున్నా. మీ అన్నగారు నేను రమ్మని చెప్పున్నాడు.
నన్నా ఎందుచేత పిలిచారు?
మీ అన్నకు గ్లూకోజ్ ఎక్కుతా ఉందంట.
ఏయ్, ఎందుకురా?
ఎందుకంటే నాకు తెలిసిన మీ అన్న కదా ఎక్కించుకున్నాడు.
అవునా, అందుకని నన్ను రమ్మంటున్నారు.
అవును, పెరిగద్దు నిషా
వస్తాడు మా అన్న, చేంజ్ చేస్తాడు.
వచ్చాం భయమా? మీ అమ్మ నాయనకే భయపడలేదంటే మీకు భయపడతాను నేను.
ఏయ్, మా అన్నకు భయపడాలరా నువ్వు?
ఓయ్, ఏమో నాకేం భయమా? మీ అన్న దెయ్యమా?
ఈ యాభై ఆరు దేశాలకు జగత్ చక్రవర్తి.
అయితే నాకేమే
కోసేస్తా
ఆచారం కదా కోసేది.
ఈరోజారా?
అయిపోద్ది టైం, ఇంకా మొబ్బులు ఏడకు వస్తావా?
అవునా
ఆడేళ్ళ లైన్ తీసేసి ఉంటాను పో. మీ అన్నగారు రమ్మన్నాడు, బయలుదేరు.
సేవక, అన్నగారి చెంతకి అతి త్వరగా వెళ్ళాలి.
ఏంటో ఉండలా తొందరగానే పోవాలంటే ఆ ఊరు బయట పోయి పెద్ద లైన్ పట్టుకుంటూ ఉంటే తొందరగా చేరిపోతావు. ఒకరికి చెప్పే పనే లేదు అడ్రస్.
ఇంకేడాకి వచ్చే పని లేదు, నేను వీడికే లాస్ట్. ఏయ్, ఎలా వెళ్తారో చూడు.
ఓయ్, ఎట్లా పోయేది? ఈ ఊరు కాపక్క చెరువు కాపక్క వేసారు ఆడ.
రాజసుతుడు సభకు వెడలదా.
కాదయా, మా మానం తీసేదానికి వచ్చినావు నువ్వా?
ఏమి?
మీ అన్న యాభై ఆరు దేశాలకు రారాజు, నువ్వు యువరాజు, నువ్వేం తప్పు చేసినావు? నీ గుంజులు పెడతా వస్తా ఉండవా?
ఏయ్, రాజా టీవీ
ఓయ్, ఈ టీవీ ఉంది, జెమినీ టీవీ ఉంది, మా టీవీ ఉంది, లవ్ టీవీ ఉంది, ఇన్ని టీవీలు ఉండగా దాంట్లో వేసినారు నిన్న.
ఎఫ్ టీవీ లేదా?
ఏయ్ రాజ దర్బార్ ఇది.
ఓయ్, అంబికా దర్బార్ చూసిన రాజు దర్బార్ చూడలే ఎరపో.
వీడు చాలా అమాయకుడిలా ఉన్నాడే.
ఏం తెలియదు కదా నాకు.
రాజ అట్టహాసము.
ఏడ అట్లా అమ్ముతున్నారు రాజులా?
ఏయ్ రాజ వైభవం రా ఇది.
రాజు వైభవం అంటే
ఏయ్ మనం వెళ్ళేటప్పుడు ఎంతో వైభవంగా వెళ్ళాలి అన్న దగ్గరికి వెళ్ళేటప్పుడు.
అవును, మీ అన్న మీరు పోయేటప్పుడు టపాసులు అంటించుకుంటా పలకలు కొట్టుకుంటా సాంబ్రాణి పుల్లలు కొట్టుకుంటూ వస్తా ఉంటే ఫలానా వాళ్ళు పోతా ఉన్నారు అని కనుక్కునేది.
ఏయ్
ఎప్పుడు పట్టేది? తిరిగేటప్పుడు కదా సాంబ్రాణి పుల్లలు పట్టేది.
ఏయ్ ఆపరా
ఆపేడ ఇచ్చినారు కోటలు కదా ఇచ్చిండేది వాళ్ళు.
సేవక, నీతో మాటలు ఆలస్యం అవుతుంది కానీ ఇంకా అతి త్వరగా వెళ్ళాలి.
అనా అవును, ఇంకా తొందరగా పోవాలంటే
వెళ్దామా?
ఏమో అట్లేదు, ఎవరు తీరిపోతే వాళ్ళు పోతుంటారు, ఇద్దరు ఒకే తడవ పోయేదిలే.
ఏయ్ నేను వెళ్తాను, నా వినువెంబడి రా చాలు.
నువ్వు ముందు పద, నీ అమ్మనే నేను, నీ అమ్మడే నీ అమ్మడే వస్తాను రా.
ఏయ్ నా వినువెంబడి రారా, వెళ్దామా?
పదాం పద.
లేసావా? కడిలి కొల్వ కూటమునకున్ను దుశ్శాసనుడు.
నువ్వేమన్నా నువ్వేమన్నా ఇరుముడు కట్టేసినావా?
ఏయ్
ఏ అయ్యా పోనీ ఆ ఇరుముడు కట్టుకుని కదా పోయేదా?
ఏయ్ రాజ వైభవం అని చెప్పాను కదరా.
ఓయ్, రాజు వైభవం అంటే కూర్చొని లేచి నరాలు పట్టం పుట్టినాయి నీకు ఏనా?
రైట్, అన్న దగ్గరికి వెళ్తున్నాం కదా, సైలెంట్ గా వెళ్తే బాగుంటుందా?
అవును పోయారు. లేదు, పలకలు కొట్టు టపాసులు అంటించుకుంటూ ఫలానా వాళ్ళు వస్తున్నారు అప్పుడు కదా
ఆనందముగా అరుపులతో.
అప్పుడు గుర్తు తెలుస్తుంది ఫలానోడు పోయినాక ఫలానోడు పోతా ఉన్నాడు అనేసి.
ఏయ్ ఎలారా నీతో?
నేను ఎలా అంటున్నామ్మా,
సేవక,
ఏమి నీకేమన్నా కళ్ళు లొత్తలు అయిపోయినాయి? ఏం ఉండలా మళ్ళీ సావుకంటే అట్లా
ఏయ్ నేను పిలుస్తూనే ఉంటా, నువ్వు పలుకుతూనే ఉండరా.
నేను పలకంటే కొట్టేది, పలక కొట్టేదే నాకు తెలుసు, మళ్ళీ పలక కొట్టమంటే అట్లేదు.
పాలకాడ పెట్టావు.
ఇంట్లో పెట్టేసి వచ్చిన.
ఏయ్ మా దగ్గర కూడా ఉంది రా రైట్.
ఓయ్ ఉన్నాయా అబ్బా?
సేవక, మనం వెళ్తూ ఉంటే ఈ పురచని వీధులన్నీ ధన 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 అని అనాలి. ఎవర్రా మనకి ఎదురు?
ఎదు
మనమే, శిక్షించిన మనమే.
ఇప్పుడు ఆ కాలంలో ఉన్నాయి ఎదురులో హౌసులు, ఎదురు దొరకకపోతే హౌసులతో కూడా ఎత్తా ఉండ్రి. ఇప్పుడు అవి ఎంతలే, ఒక ఐదు వేల రూపాయలు కట్టేస్తుంటే బండి వస్తుంది, అదే ఏడ్చుకుంటూ కూడా పోతా ఉంటుంది. ఆ భయం లేదు, ఎదురులు తెచ్చే పని కష్టం లేదు.
అంటే ఏం అవసరం లేదంటావు.
అది లేకుంటే కూడా ఉచితంగా కూడా వస్తుంది. రాసి ఫోన్ చేసేసి
అయితే నీకు చెప్పమంటా అటైతే వెళ్దామా?
వెళ్దామని.
తన తన యతి ధనయ నందను సేవక,
నీకు దండం పెడితే ఏం ఉండలే, నేను మరీ సేవ కొంచెం అంటే ఎట్లేదా?
ఏయ్ ఈ దండము దొంగ దండమరా నీది? అంతే కదా సేవక, మనం వెళ్తూ ఉంటే ఈ పురజన వీధిలో జనులందరూ దుశ్శాసన మనకే
ఏమే జనులందరూ ఏడుస్తా పోతా ఉండాల, ఏడుస్తా వస్తా ఉండాల, లబ లబ నోరు కొట్టుకుంటే ఏడుస్తా పోతా ఉంటే ఫలానా వాళ్ళు పోతా రాజు పోతా ఉన్నాడు అనేసి చూసినా.
చూస్తా ఇంత వెళ్తే అన్న దగ్గరికి కూడా పోయేటట్టుగా ఈడ ఉండిపోతా.
అవును, లేదు లేదు, తెల్లారేదాకా కూడా లేదు.
సేవక, అన్నగారు ఇల్లు చేత పిలిచారేమో, ఆలస్యం అవుతుంది.
అన్నకు బుద్ధి లేదంటవా?
అతి త్వరగా వెళ్ళాలి.
సరే పద, అయిపోయింది పద.
వెళ్దామా? సూరవరులు చేరి కొల్వక అసూరవరులు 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 సూరవరులు చేరి కొల్వక ఇక దూరిరామ ఒకరికి చేరక. ఏం సేవక,
ఏమి
ఏమి సంకోచిస్తున్నావే?
ఏం లేదు, నేనేం మాట్లాడేది, నీ ఇష్టం, నువ్వు ఎక్కడన్నా పోయేస్తా
అంతే అంటావా?
అంతే.
సేవక, అందముగా ఆనందముగా ఆహ్లాదముగా అన్నగారి చెంతకు వెళ్ళాలి.
పై అవును పదామన్నా. అవును,
వెళ్దామా?
నేను ఎప్పుడే చెప్పినా ఎవరు పోవాలంటే వాళ్ళు పోతారు, ఇద్దరు పోయేదిలే. నేను బొమ్మని నాకు బయలుదేరు,
నువ్వు పోరా ముందు.
నేను పోను. నేను పోయి పోయి మీ అమ్మ దగ్గరికి ఎప్పుడు పోయాను?
ఆపో ఫుల్లే.
ఆపలేదు.
అద్దమ్మప్ప మాటలాడుచు అద్దమ్మప్ప. ఏయ్, ఆపు.
ఏడికి పోతాను, అలిగిపోతా ఉండేది.
ఏయ్, అయ్యా పోతా ఉంది.
ఏడికా?
మొగుటికి
ఆట తెల్లారేదాకా కదా ఆడేది, అప్పుడే లేచిపోతా ఉండేవని.
ఆ బాధకి ఏదో పోతా.
అవునా, సరే, నాకు తెలుసులే.
నీ ఉన్నప్పుడు
తెలియకుండా కదా అడిగింది, తెలిసి ఉంటే అడగతాను. ఆడికి పోతాను ఏమని నాకు కూడా తెలియకుండానే అడిగింది.
వాళ్ళకి తెలియదురా. నన్ను అడిగినావా? ఆ. ఆ. అహే! అద్దమ్మప్ప మాటలాడుచు. అద్దమ్మప్ప! హై! అద్దమ్మప్ప! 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 మాటలాడుచు. ఇకటు మొదటి దగ్గర ఖరీచు. చేసనా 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 చేసనా.